Dhanush, Nagarjuna, Rashmika వీళ్ళ ముగ్గురు నటించినటువంటి పాన్ ఇండియా సినిమా కుబేరా. ఈ సినిమా జూన్ 20వ తారీఖున పాన్ ఇండియా లెవెల్లో విడుదల కానుంది. దీనికి శేఖర్ కమ్ముల అయితే దర్శకత్వం వహించారు. అయితే ఈ సినిమా ఈవెంట్ నిన్న చెన్నైలో నిర్వహించారు. చెన్నైలో నిర్వహించినప్పుడు dhanush అయితే పవర్ఫుల్ స్పీచ్తో అదరగొట్టేశాడు. మీరు ఎంత నెగిటివ్ చేస్తారో చేసుకోండి, నాపై ఎన్ని కుట్రలు పన్నుతారో పన్నండి, కానీ నా వెంట నా అభిమానులు ఉన్నారు. నా వెంట నా అభిమానులు 23 సంవత్సరాలుగా నాతోటే ఉన్నారు. మీరంతా కూడా నా వెంట ఉన్నప్పుడు నాపై ఎవరో కుట్రలు చేస్తే జరిగేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు అంటూ dhanush అయితే పవర్ఫుల్ స్పీచ్ అయితే ఇచ్చాడు. ఈ స్పీచ్లో చాలామంది కూడా ఎవరికి ఈ కౌంటర్ ఇచ్చాడు అనేది చాలామంది అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా dhanush ఇంత అగ్రెసివ్గా మాట్లాడలేదు. పైగా dhanush ఈ మధ్య dhanushను తన భాగస్వామి సౌందర్య rajinikanth ఇద్దరూ కూడా విడిపోయారు. ఈ మధ్య నిన్న మొన్న 2 రోజులు 3 రోజుల క్రితం తన కొడుకు డిగ్రీ అయిన తర్వాత లింగా డిగ్రీ చేసిన తర్వాత ఇద్దరు కూడా వెళ్ళారు. సౌందర్య dhanush ఇద్దరు కూడా వెళ్ళి తన కొడుకుని అయితే అభినందించారు. ఆ ఫోటోని dhanush షేర్ చేశాడు, అలాగే rajinikanth గారు కూడా షేర్ చేశారు. ఇద్దరు షేర్ చేసి తన కొడుక్కి తన మనవడికి అభినందనలు అయితే చెప్పారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు dhanush ఎవరికి ఇచ్చాడు ఈ వార్నింగ్ అన్నది ఇప్పుడు కోలీవుడ్లోనైతే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఎవరికి ఇచ్చాడో తెలియదు కానీ స్టేజ్ అంటే ఆ వేదిక మీద ఇంత పవర్ఫుల్ స్పీచ్ అయితే ఇప్పుడు ఇవ్వలేదు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు నాపై కుట్రలు చేస్తారా, నా సినిమాకి నెగిటివ్ పబ్లిసిటీ చేస్తారా, ఏం చేసినా నన్ను ఏమీ పీకలేరు అన్న విధంగా అయితే మాట్లాడాడు.